ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గణేశ పురాణం పద్దెనిమిదవ భాగం. ఎంతో ఆసక్తిగా పై కథను వింటున్న సోమకాంత మహారాజు ఆ కథను రసవత్తరంగా అనుగ్రహపూర్వకంగా వినిపిస్తున్న భృగు మహర్షితో ఇలా ప్రార్థించాడు. ఓ మహర్షి, కైలాసంలో గణేశుని మంత్రోపదేశాన్ని శంకరుడి వద్ద అనుగ్రహంగా సంప్రాప్తించుకున్న శ్రీ మహావిష్ణువు తన మంత్ర అనుష్ఠానానికై ఏ ప్రదేశానికి వెళ్ళాడు? ఆ మంత్రాన్ని ఎక్కడ అనుష్ఠించి సిద్ధిని పొందాడు? ఏ ప్రకారంగా ఆ మంత్రసిద్ధి కలిగింది? ఆ విశేషాలన్నీ తమరు నాకు దయతో తెలియజేసి అనుగ్రహించండి. ఈ ప్రార్థనకు భృగువు ఇలా జవాబిచ్చాడు. ఓ రాజా, భూమండలం పైన సిద్ధక్షేత్రమనే పుణ్యభూమి ఉంది. ఆ క్షేత్రం యొక్క విశేషమేమిటంటే అక్కడ తపస్సు వల్ల సకలాభీష్టములు సిద్ధిస్తాయి. అటువంటి మహామహిమాన్విత సిద్ధక్షేత్రాన్ని చేరుకుని శ్రీ మహావిష్ణువు ఎంతో కాలం సుదీర్ఘ తపస్సును ఆచరించాడు. శివుడి చేత ఉపదేశించబడిన ఆ షడక్షరి గణేశ మంత్రాన్ని గణేశమూర్తిని తన యావత్ శరీరంలోని అంగాలపైన వ్యాసంతో ఆవాహన చేసుకుని అంతర్మాతృక బహిర్మాతృక వ్యాసములో మూలమంత్ర పురస్కారమైన ప్రాణాయామంతో గజాననుణ్ణి తన హృదయంలో ధ్యానిస్తూ మానసికోపచార పూజను అర్పిస్తూ ఆ గజాననుణ్ణి పరమ మంత్రాన్ని నూరు సంవత్సరాల కాలం జపించాడు. అలా చిరకాలం ఆచరించిన తపస్సుకు అతని భక్తి శ్రద్ధల చేత సంతుష్టుడైన గజాననుడు ఒక్కసారిగా కోటి సూర్యులకు సమానమైన వెలుగుతో ఎదుట సాక్షాత్కరించి నీ మనోభీష్టములన్నీ అనుగ్రహించగలను, వరాన్ని కోరుకొమ్మని అనుగ్రహించాడు. అప్పుడు కార్యార్థి తపస్సు ఆచరించిన విష్ణువు అంజలి ఘటించి గణేశుణ్ణి ఇలా స్తుతించాడు. సకల దేవతాగణములచే వందనీయుడైన ఓ దేవదేవా, బ్రహ్మ రుద్రేంద్రాదులకు సైతం తమ శక్తితో నిన్ను దర్శించుట అసాధ్యం కాగా ఇక సామాన్యులకు తరమా? నీవు అనేక రూపాలలో భక్తుల పాలిట కల్పతరువై వారిని అనుగ్రహించి అభీష్ట సిద్ధులను ప్రసాదించే మూర్తివి. నీవు వ్యక్తావ్యక్త రూపుడవు, అణువు కన్నా అత్యంత సూక్ష్ముడవు, మహత్తు కన్నా గొప్ప మహిమోపేతుడవు, త్రిమూర్త్యాత్మకుడవై మా ద్వారా సృష్టి స్థితి లయములను ఆచరించేది నీవే. అంతర్యామిగా జీవకోటిలో వారి ఆత్మవై వెలుగొండేది నీవే. జగత్తు అంతా వ్యాపించిన వాడవు, సర్వశక్తిమంతుడవు. ఈ జగత్తు అంతా నీలో నుంచి ఉద్భవించిన కారణాన రక్షకుడు పోషకుడవు కూడా నీవే. ఓ దేవా, చతురాస్యుడైన ఆ బ్రహ్మ ప్రార్థన మేరకు దుష్టాత్ములైన మధుకైటభులను సంహరించబూని అనేక వేల సంవత్సరాలు ఘోరయుద్ధం చేసిన వారిని ఏమీ చేయలేక దిక్కుతోచని స్థితిలో మిమ్ము శరణు వేడాను. నాయందు దయతో ఆ రాక్షస వధకు తగిన శక్తియుక్తులను ప్రసాదించు, జయమును కీర్తిని భక్తిని అనుగ్రహించు అంటూ స్తుతించిన శ్రీహరితో, ఓ వాసుదేవ, నీ అభీష్టం మేరకు సంకల్పం సిద్ధించగలదు.
దుష్ట దానవ సంహారం నీ వల్లనే నిరాటంకంగా జరగగలదు. నీకు యశస్సు, బలం, ధైర్యం, తేజస్సు కలుగుతాయి. శుభమగుగాక అని ఆశీర్వచనాపూర్వకంగా అనుగ్రహించి ఆ భక్తజన పాలకుడైన గజాననుడు అంతర్ధానం చెందాడు. గజాననుని అనుగ్రహానికి ఎంతగానో సంతోషం పొందిన ఆ మహావిష్ణువు ఇక గెలుపు నిశ్చయమన్న దృఢ విశ్వాసంతో గణేశుడు వరాన్నిచ్చిన ఆ ప్రదేశంలో దేవాలయాన్ని నిర్మించాడు. బంగారు గోపురంతో ప్రకాశిస్తున్న ఆ మందిరంలో గండకీ సంబంధమైన సాలగ్రామంతో గణేశుని మూర్తిని చెక్కించి అక్కడ సామంత్రకంగా ప్రతిష్ఠించాడు. ఆ ప్రదేశంలో శ్రీ మహావిష్ణువు యొక్క సకల అభీష్టాలు సిద్ధించడం వల్ల దీనికి సిద్ధక్షేత్రం అన్న పేరు వచ్చింది. ఆ తరువాత శ్రీ మహావిష్ణువు దుష్టులైన ఆ మధుకైటభులను యుద్ధానికి పిలిచి కవ్వించి వారితో ఘోరమైన యుద్ధం చేయసాగాడు. ఇలా చాలా కాలం యుద్ధం చేశాక వాళ్లకు మీరు కోరిన వరాలను ఇస్తాను, కోరుకోమ్మని అన్నాడు. అప్పుడు వాళ్ళు పరిహాసంగా ఇలా అన్నారు, ఓ హరి, నీవే మా నుంచి ఏదైనా వరాన్ని కోరుకో, మేమే నీకు ఓ వరాన్ని అనుగ్రహిస్తాం. వారు భగవతీ మాయకు లోనైనారని లోలోపలే సంతోషించి పైకి మాత్రం వినయంగా, అట్లయితే నా చేతిలో మీరిరువురు వధించబడే వరాన్ని ప్రసాదించండి అన్నాడు. అప్పుడు వారిద్దరూ నిశ్చేష్టులై క్షణకాలం యోచించి, మమ్మల్ని జలం లేని ప్రదేశంలో వధించు, మేము ఆడిన మాట తప్పని వారం కనుక అలాంటి ప్రదేశం ఏదైనా ఉంటే అక్కడ నీ అభీష్టం నెరవేర్చుకో అన్నారు. ఓ సోమకాంత మహారాజా, ఈ విధంగా యోగమాయకు వశులైన ఆ మధుకైటభులను దానవాంతకుడైన ఆ హరి గణేశ అనుగ్రహం చేత తన తొడపై ఉంచుకొని చక్రాయుధంతో వారి తల నరికాడు. ఈ ప్రకారం గణేశ అనుగ్రహం సిద్ధించింది. ఈ రాక్షసులు సంహారానికి దేవదుందుబులు మోగాయి, పుష్పవృష్టి కురిసింది. ఈ యావత్ వృత్తాంతాన్ని విష్ణువు అప్పుడు తన కుమారుడైన బ్రహ్మదేవునికి వివరించాడు. తమకు చేసిన ఆ మహోపకారానికై సకల దేవతలు గజాననుణ్ణి స్తుతించారు. మహాప్రభావవంతమైన ఈ సిద్ధక్షేత్ర మహాత్మ్యమును ఎవరైతే వింటారో వాళ్ళు తమ సకల పాపములన్నింటి నుండి, దుష్కర్మల నుండి విముక్తులై భయాన్ని పోగొట్టుకున్న వారై అన్ని మనోభీష్టాలను అతనికి అభీష్ట కార్యసిద్ధిని నిస్సందేహంగా పొందగలరు అంటూ సోమకాంతునికి భృగు మహర్షి వివరించాడు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనా ఖండంలోని సిద్ధక్షేత్ర మహాత్మ్యం అనే అధ్యాయం.